ఈరోజు ఉదయం లేవగానే ఒక విచారకరమైన వార్త విన్నానండి. ఈయన నగర ఎమ్మెల్యే గారు మా రోజా గారిని అంత దారుణంగా మాట్లాడతారనుకోలేదండి బాబు. చాలా బాధ అనిపిస్తుంది మనసుకి, మనసు అంతా గాయపడ్డది నా మనసు అయితే. అయితే ఈ మనకి సాక్షి మెయిన్ పేపర్లో రాశారండి అది, ఎందుకంటే మన వాళ్ళు ఎక్కడ తగ్గరు కదా. ఏమని రాశారంటే, నగరి టీడీపీ ఎమ్మెల్యే నోటి దూరదటండి, మాజీ మంత్రి ఆర్కే రోజా గారిపై అసభ్యకర వ్యాఖ్యలు, అసభ్యకర, note this point your honour, వ్యక్తిగత హననం చేస్తూ మెసేజ్లు. అబ్బా అబ్బా, అసలు ఈ సాక్షి వాళ్ళకి కానీ వైసీపీ వాళ్ళకి కానీ ఎప్పుడు అలవాట్లేదండి ఇది. చూడండి ఎంత ఆశ్చర్యపోతున్నారో అమాయక బిడ్డలు. వంత పాడుతూ ఐటీడీపీ దుష్ప్రచారం చేస్తున్నట్టండి. రోజా గారు ఫిర్యాదు చేసినా పట్టించుకోని నగర పోలీసులు. మహిళలపై జరుగుతున్న ఈ అకృత్యాలపై గొంతెత్తుతున్నందుకు రోజా గారిపై కక్ష కట్టారు. ఇది ప్రమాదకరమైన సంస్కృతి అని రోజా ఆగ్రహం వ్యక్తం చేశారు. చాలా ప్రమాదకరమైన సంస్కృతి అంటండి. ఎవరు చెప్తున్నారు? సాక్షి మీడియా వాళ్ళు చెప్తున్నారు, బాబాయ్ గొడ్డల పోటీ వాళ్ళు చెప్తున్నారు, కోడికత్తి డ్రామాల వాళ్ళు చెప్తున్నారు, డెడ్ బాడీ డోర్ డెలివరీ వాళ్ళు చెప్తున్నారు. చూడండి మరి, ఎమ్మెల్యేపై చర్యలు తీసుకోవాలి అని పుష్ప శ్రీవాణి గారు, వరుదు కళ్యాణి గారు, the great Shyamala గారు కూడా డిమాండ్ చేశారటండి. ఇంత దారుణం నేను చూడలేకపోతున్నానండి. కాబట్టి మీకు కూడా చూపించేస్తే నా భారం కొంచెం తగ్గుతుందండి. అసలు ఏమన్నారు నగర ఎమ్మెల్యే గారు భాను గారు ఏమన్నారండి మా రోజా గారిని? ఏమండి అంత అమాయకురాలు అలాగ అనడానికి మీకు నోరెలా వచ్చిందండి అసలు? అహల్య అమాయకురాలు, అహల్య లాంటి అమాయకురాలు, అలాంటి ఆవిడ్ని మీరు అలా మాట్లాడడం మాకు నచ్చలేదండి. అహల్య అమాయకురాలు అంటే అహల్య గారిని రోజా గారితో పోల్చలేదండి. అదేదో జస్ట్ సినిమా డైలాగ్ కొంచెం బాగుంది కదా అని చెప్పాను అంతే. అయితే అందుకే ఏమన్నాడు ఈయన భాను గారు ఏమన్నాడు? ఆయన ఒకసారి అని ఉంటాడు కానీ వైసీపీ వాళ్ళు ఎన్నిసార్లు పెట్టారు తెలుసండి అది అదే పోస్ట్ని. ఇప్పుడు ఏదో సినిమాలో చూస్తాం, గుడ్ నయాల్ అన్నాడు అనగానే ఇక గుడ్ నయాల్ అన్నాడు, గుడ్ నయాల్ అన్నాడు, పదే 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 100 సార్లు 1000 సార్లు అన్నోడు ఒకసారి అంటాడు. కానీ వైసీపీ వాళ్ళు 100 సార్లు తిట్టింటారు అదే రోజా గారిని. ఈ పోస్టు కనీసం ఒక 20-30 సార్లు పెట్టేశారు వైసీపీ అఫీషియల్ పేజ్లో. అంటే ఇది ఒకసారి ఇక్కడ చూడండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్సీపీ అని ఉంది కదా, ఇక్కడ చూడండి నగర ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ అని వేస్తారు కదా ఏమండి. తర్వాత మళ్ళీ ఇంకో పోస్టర్ పెట్టారండి, మాజీ మంత్రి ఆర్కే రోజాపై నగర ఎమ్మెల్యే పిచ్చి మాట్లాడండి, ఎమ్మెల్యే భానుప్రకాష్ తీరుపై మహిళలు మండిపోటండి, మరీ ఇంత కుసంస్కారమా అని ఆశ్చర్యపోతున్నారండి, నీచకరమైన మాట్లాడండి.
మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని కూడా, అంటే ఎక్కడ ఏది జరిగినా చంద్రబాబు నాయుడు గారే వైసీపీ వాళ్ళకి, అంటే ఆయన ఫోటో కూడా వేశారండి. తర్వాత అండి ఇదిగో ఈవిడ వచ్చిందండి, ఎవరు? శ్యామల. కొన్ని శ్యామల వచ్చింది, ఏదో బయట మొన్నారు ఇచ్చింది, ఆవిడ ఒక్క వీడియో వేయచ్చు కదండి. మళ్ళీ ఇదిగో కింద మళ్ళీ భాను గారిది మళ్ళీ తిట్టించారు రోజా గారిని. ఓకే, తర్వాత ఇగో మా లపాకి బామ్మ వచ్చిందండి. లపాకి బామ్మ అన్న నన్ను వేరే అనుకోకండి. లా అంటే లక్ష్మి, పా అంటే పార్వతి, కి అంటే లక్ష్మీ పార్వతి గారికి. లక్ష్మీ పార్వతి గారికి అనే మాట లపాకి అంతే. అంటే ఈవిడ వచ్చారు, ఆవిడ ఏదో మాట్లాడుతుంది, పోనీ ఆవిడ మాటలు వేయొచ్చు కదా. మళ్ళీ కింద ఇదిగో మళ్ళీ ఆ వీడియో మళ్ళీ తిట్టించారు రోజా గారిని. ఏమంటే వరుదు కళ్యాణి గారు అంటే ఈవిడ అనుకుంటా, ఈవిడ వచ్చి ఏదో చెప్పింది, ఆ ఒక్క వీడియో ఇచ్చు కదా, ఇగో కింద మళ్ళీ రోజా గారిని తిట్టించారు. అందుకే రోజా గారి మీద పగ సాక్షి మీడియాగా లేకపోతే వైసీపీగా లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారిగా? ఏమంటే ఎంత పగ పట్టేశారే మా రోజా గారి మీద? ఒకే తిట్టును 100 సార్లు 3Dలో DTSలో డాల్బీ సిస్టంలో వేసేస్తున్నారే. అంటే ఎవడన్నా ఇంకా చూడలేదేమో రోజా గారిని ఇలాగ అన్నాడు ఈయన. అందరూ చూడాలి, రోజా గారి పరువు అందరి దగ్గర కూడా మంట కలిసిపోవాలని కంకణం. ఇంక ఈవిడెవరో మేడం గారు వచ్చారు, ఈవిడ పైన వేశారు, ఇక కింద మళ్ళీ భాను గారు తిట్టిన వీడియో. తిట్టడం కాదు, ఏదో మాట్లాడాడు ఆయన, ఏం మాట్లాడాడు కూడా వినిపిస్తాను, ఇంక కంగారు లేదు. అయితే టాపిక్లోకి వెళ్ళిపోదామండి, సూటిగా సుత్తి లేకుండా టాపిక్లోకి వెళ్ళిపోదామండి. కంప్లైంట్ కూడా ఇచ్చారట అండి రోజా గారు, ఎవరు భయపడాల్సిన పని లేదు, చట్టపరంగా చర్యలు తీసుకుని ఇప్పుడు భాను గారిని అరెస్ట్ చేసి తిహార్కి కానీ అండమాన్ కానీ పంపించేస్తారు. ఎందుకంటే ఆయన ఏం మాట్లాడారు వినండి, మీరే వినండి, నేను చెప్పలేనండి బాబు, నా నోటితో నేను చెప్పలేను.
తెలిసినంత వరకు, నాకు తెలిసినంత వరకు ఆమె వ్యాంపకి ఎక్కువ, హీరోయిన్ తక్కువ.
ఓ వ్యాంప్కి ఎక్కువ హీరోయిన్ తక్కువ అన్నాడటండి. అంటే ఇద్దరు సినిమా హీరోయిన్, సినిమా యాక్టర్లే. వ్యాంప్ అన్నా సినిమా యాక్టరే, హీరోయిన్ అన్నా సినిమా యాక్టరే. అంటే ఆ క్యారెక్టర్లు మరి ఆయన ఎందుకు ఉపయోగించాడో అలా నాకు తెలియదు. వ్యాంప్ అంటే జస్ట్ ఆ సినిమాలో ఒక ఐటమ్ సాంగ్ చేసి వెళ్ళిపోద్ది. ఇప్పుడు జనరల్గా హీరోయిన్లు కూడా ఐటమ్ సాంగ్లు వేస్తున్నారు. ఆవిడ తమన్నా ఉన్నారు, దా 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 ఆ పాట చేశారు, అది ఐటమ్ సాంగ్. సమంత గారు ఉన్నారు, ఊ అంటావా మామ ఊ అంటావా ఐటమ్ సాంగ్, అంటే ఆవిడ వ్యాంపే. ఇప్పుడు శ్రీలీల గారు వేశారు పుష్ప 2లో, అంటే హీరోయిన్లు కూడా వ్యాంపులు వేస్తున్నారు. వ్యాంపులు కూడా హీరోయిన్లు అయ్యారా అంటే మరి ఏమో ఎక్కడ నాకు తెలియదు, కానీ అది ఆ టాపిక్ పక్కన పెడదాం. సో ఇప్పుడు ఒకప్పుడు పాత సినిమాల్లో వ్యాంప్ క్యారెక్టర్ ప్రత్యేకంగా, హీరోయిన్ క్యారెక్టర్ ప్రత్యేకంగా ఉండేది. వ్యాంప్ అంటే జస్ట్ ఒక ఐటమ్ సాంగ్ చేసి వెళ్ళిపోవడం, అంటే అప్పుడు జయమాలిని గారు, జ్యోతిలక్ష్మి గారు అలాంటి వాళ్ళు యాక్ట్ చేసేవారు. వాళ్ళ క్యారెక్టర్లు కూడా చాలా మంచి. ఇప్పుడు హీరోయిన్లు మంచోళ్ళే, వాళ్ళు మంచోళ్ళే. క్యారెక్టర్ అక్కడ అందులో ఒకవేళ వ్యాంప్ క్యారెక్టర్ వేసినంత మాత్రం ఆవిడేం చెడ్డదని కాదు. అయితే మరి సదరు భాను గారు ఏ కాంటెక్స్ట్లో అన్నారు నాకు తెలీదు. ఆవిడ వ్యాంప్కి ఎక్కువ హీరోయిన్ తక్కువ అన్నారు. ఓకే,
దేనికి ఎక్కువ?
వ్యాంప్
అది మళ్ళీ వినపడిందో లేదో అని మళ్ళీ అడిగాడు.
క్యారెక్టర్కి ఎక్కువ. రోజా మాట్లాడుతా ఉంది. ఏం మాట్లాడుతుంది అసలు అర్థం ఉందా పర్థం ఉందా అర్థం కావట్లే ఆమెకి. ఇక్కడంతా కొండలంట తవ్వేశారంట. ఆమె 2000 రూపాయలు ఏ పన్నా చేసేది. మార్కెట్లో ఉందా మాట? నాకేం చెప్తారు.
కొండలు తెగదోవేశారు, అమ్మేసుకుంటున్నారనేదో ఎమ్మెల్యే భాను గారి మీద రోజా గారు విమర్శలు చేశారు. ఆవిడ ఏం కుదిరి ఉండదు కదా, ఆవిడ నోరు ఎప్పుడు కుదిరి ఉండదు. కాబట్టి ఎమ్మెల్యే గారి మీద మీరు కొండలు అమ్మేసుకుంటున్నారు, మీరు అలా దోపేస్తున్నారు ఇలా దోపేస్తున్నారు అంటే ఏదో అన్నది ఆవిడ. దానికి ఎమ్మెల్యే గారి సమాధానం ఏంటంటే, మేము కొండలు దొబ్బేస్తున్నాం అది దొబ్బేస్తున్నాం అని చెప్పి విమర్శిస్తున్నారు మాజీ ఎమ్మెల్యే రోజా గారు. ఆవిడ 2000 రూపాయలకి ఏ పనైనా చేసేవారట ఇక్కడ ఎమ్మెల్యే, అదే మాజీ ఎమ్మెల్యే గారు మాజీ మంత్రి గారు 2000 రూపాయలు లంచానికి, అంటే చీప్గా 2000 లంచం తీసుకుని కూడా ఆవిడ ఇక్కడ ప్రజలకి ఆ పనులు ఈ పనులు చేసి పెట్టేవారట అనే ఉద్దేశంతో అన్నాడు ఆయన. మనం ఎత్తుక్కుంటే బొచ్చుడు బూతులు కనపడి ప్రతి మాటలో రామాన్న బూత్ అని వినపడతారు కొంతమందికి, అంటే మనం అంటే నచ్చని వాళ్ళకి. ఇతను ఈయన ఎమ్మెల్యే గారు ఏమన్నారంటే, ఆవిడ మా మీద ఈ ఆరోపణ చేసింది మాజీ మంత్రి గారు, మేము కొండలు దొబ్బేస్తున్నాం అవి దొబ్బేస్తున్నాం అని. ఆవిడ చీప్గా 2000 రూపాయలు ఇచ్చినా సరే 2000 కూడా లంచానికి కకృతి పడేది అనే ఉద్దేశం అండి బాబు అది. దానికి వీళ్ళు వైసీపీ వాళ్ళు అందరూ వంకరోళ్ళు కదండి, వైసీపీ వాళ్ళు అందరూ డబుల్ మీనింగ్ వాళ్ళు. దానికి 100 డబుల్ మీనింగ్లు ఎక్కేస్తున్నారు ఇప్పుడు. మా రోజా గారిని 2000 రూపాయలకి ఏ పనైనా చేసేది అంటావా అంటే, ఒరే బాబా అది లంచం రా నాయన. ఆవిడ ఒక అప్పుడు ఎమ్మెల్యే కదా, అప్పుడు మంత్రి కదా, 2000 లంచానికి కూడా 2000 రూపాయలు కూడా లంచం తీసుకునేది అనేది దాని అర్థం. అయితే పోను ఓకే, దీని మీద